హాయ్ అండి. భార్యలు బెదిరిస్తున్నారు, భార్యలు ఆస్తుల కోసం వాదనలు ఆడుతున్నారు, గొడవలు పడుతున్నారు, హనీమూన్లో తీసుకెళ్ళి చంపేస్తున్నారు. వాళ్ళకి ఇష్టం లేకపోతే మ్యారేజ్ వద్దని చెప్పాలి కానీ దానికోసం సుపారీలు ఇచ్చి మనుషుల్ని పిలిపించి హిమాచల్ ప్రదేశ్లో మొన్న ఎంత దారుణంగా అబ్బాయిని చంపిందో, మళ్ళీ దాని తర్వాత వాళ్ళ అన్నయ్య వెళ్ళి మా చెల్లెలు చేసింది చాలా తప్పండి అని వాళ్ళ వాళ్ళని కౌగులించుకున్నాం. దాని తర్వాత దీంట్లో అన్న వదిన అన్న ఈ అమ్మాయి వాళ్ళ ఫాదర్ పాత్రలు కూడా ఉన్నాయి అని చెప్తున్నారు. తండ్రికి ఏదో జాతకం కోసం అని చెప్పి నరబలి ఇచ్చింది అని చెప్తున్నారు. ఒరే నాయన, పిల్లలు పెళ్ళిళ్ళు చేయాలంటే భయం వేస్తుంది. ఎలాంటి సంబంధాలు వస్తాయి, ఎలాంటి వాళ్ళు వస్తారు, ఎట్లా పరిస్థితి, ఎలా పరిష్కరించుకోవాలని అనేది భయం వేస్తుంది. పెళ్ళి 14-18 ఏళ్ళు అయిన తర్వాత ఒక ఆవిడ మొన్న ఇల్లు నా పేరున రాయండి అని అడిగిందట భర్తని. రాయటం కుదరదు అన్నట్ట. అయితే నన్ను బాల్య వివాహం చేసుకున్నావు అని చెప్పి నీ మీద కేసు పెడతా నేను అందట. ఖచ్చితంగా పెట్టుకోమనండి. వాళ్ళ నాన్నను మూసేయాలి ముందు, బతికుంటే కనుక అమ్మాయి నాన్నని. నిన్నేమైనా బలవంతంగా ఎత్తుకొచ్చి చేసుకున్నాడా బాల్య వివాహం చేసుకున్నాడని కేసు పెడతాను మగాళ్ళని బెదిరించడానికి ఆడాళ్ళు? చంపగింప పగలు కొడితేనండి దెబ్బకు మూసుకుని ఇంట్లో కూర్చుంటారు. పెళ్ళై 14 ఏళ్ల తర్వాత మొగుడు ఇల్లు పేరున పెట్టనంగానే ఏమంటుంది, బాల్య వివాహం చేసుకున్నామని కేసు పెడతాను నీ మీద. పెళ్లి చేసింది ఎవరు? మీ నాన్నయ్యగా, మీ అమ్మాయిగా కన్యాదానం చేసింది. సాక్ష్యాలు ఉన్నాయిగా. నీ బంధువుల్ని నీ వేపు వాళ్ళందరినీ మూసేస్తే అప్పుడు నువ్వు సరిగ్గా కరెక్ట్గా సరిపోతావు. 14 ఏళ్ల బాబు, 8-9 ఏళ్ల కూతురు ఏదో ఉన్నారు ఆయనకి. ఆయన ఒక లాయర్ దగ్గరికి వెళ్ళి నన్ను ఏం చేయమంటారు అని అడుగుతున్నట్ట. నేనైతే లా చదవలేదు కానీ ఖచ్చితంగా పెట్టుకోమని చెప్పేదాన్ని. ఫస్ట్ ఈమెను మూసేయాలి. ఆస్తులు రాయనంటే మగవాళ్ళని బెదిరిస్తున్న ఆడవాళ్ళు అని. ఏం చెప్తామండి, పెళ్ళిళ్ళు చాలా పవిత్రమైన బంధంతో కూడుకున్నది. ఆస్తులు, అంతస్తులు, ప్యాకేజీలు, వాడికి ఏముంది ఏంటి అని కానీ మన అమ్మాయిని వాడు చూసుకుంటాడా చూసుకోడా అని ఆలోచించట్లేదు. మొన్న కూడా నేను ఎవరికో మ్యారేజ్ చూస్తుంటే వాడి ప్యాకేజీ ఎంతో తెలుసా? 10 లక్షల రూపాయలు నెల జీతం. వాడు కూడా మ్యారేజ్ బ్యూరోలో పేరించుకున్నాడు, గ్రూపులో వచ్చిందనమాట. చెప్పండి, కోటి రూపాయలు సంవత్సరానికి ప్యాకేజీ ఉన్నవాడిని కూడా లేడీస్ రిజెక్ట్ చేస్తున్నారు. పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్లు దొరక్క కాదు, వాళ్ళకి ఇంకేవో కావాలి. వాడిని ఎక్కడికన్నా తీసుకెళ్ళి బలవంతంగా చంపాలి, కోసి కోసి చంపాలి. హనీమూన్కి వెళ్ళటం అంటే జంట ఎంతో చక్కగా ప్రేమగా ఆప్యాయంగా ఎన్నో మెమరీస్తో వెళ్తుంటారు. అలా అక్కడికి తీసుకెళ్ళిన వాళ్ళని కూడా ఆడవాళ్ళు అంత క్రూరంగా చంపుతున్నారంటే ఎవరికన్నా వెళ్ళాలన్న ఆలోచన కలుగుతుందా? పెళ్ళిళ్ళు చేయాలంటే మగపిల్లలకి ఎలాంటి ఆడపిల్లలు వస్తారని భయపడుతున్నారు. నేనైతే ఈ మధ్యకాలంలో పెళ్ళిళ్ళు కాని వాళ్ళు కనిపిస్తే చెప్తున్నా, ఒరే నాయనా అదృష్టం బాగుంటే అవుతుంది, లేకపోతే తొందరపడమాకండ్రా, అనవసరంగా ఇట్లాంటి దాంట్లో ఇరుక్కున్నారంటే జీవితం అంతా ఏడవాలి. మొన్న కూడా ఒక ఆవిడ 490A case పెట్టినప్పుడు ఏమని పెట్టింది తెలుసా?
అత్తగారు ఇంట్లో పని చేయట్లేదు, భర్త నాకు కావాల్సినవి తేవట్లేదు, మామగారు నాకు కావాల్సినవి ఆస్తి ఎంత కావాలో అంత సంపాదించకుండా రిటైర్ అయ్యాడు, వీళ్ళందరినీ చూస్తుంటే నాకు చిరాకు వచ్చి బీపీ వస్తుంది, నాకు ఆత్మహత్య చేసుకోవాలనిపిస్తుంది, అందుకే ఈ ముగ్గురు నా కళ్ళ పడకుండా వాళ్ళ ఆస్తులు నా పేరును రాయించేయండి అని చెప్పి కోర్టుకెళ్ళింది. ఏం చేయాలో చెప్పండి? ఇలాంటి ఆడవాళ్ళు ఉన్నంతకాలం ప్రపంచం ముందుకు ఎలా వెళ్తుంది? ఇదివరకు రోజుల్లో నేను అనుకునేదాన్ని, ఏంటి 10వ రోజు పెళ్లి రోజు, 12వ రోజు, 12 సంవత్సరాలు అయిందని, 20 సంవత్సరాలు అయిందని, 25 సంవత్సరాలు అయిందని ఇలా మ్యారేజ్ డేలు చేసుకుంటారు ఏంటా నేను కొంచెం వింతగా కొంచెం గిల్టీగా అనుకునేదాన్ని. అవన్నీ ఊరికి ఎవరు పెట్టలేదండి. వీళ్ళని చూసైనా అబ్బా వాళ్ళు 30 ఏళ్ళు అయింది వాళ్ళ పెళ్ళి ఎంత ఆదర్శంగా ఉన్నారు, 25 ఏళ్ళు అయింది వాళ్ళ పెళ్ళి ఎంత అన్యోన్యంగా ఉన్నారు, 40 సంవత్సరాలు అవుతుంది వాళ్ళ మ్యారేజ్ అయ్యి ఎంత అపురూపంగా ఉందో ఆ జంట అని చెప్పుకుని మామూలు వెనకాల ఉన్న జంటలు బాగుంటారని అనుకుంటున్నారు. అమ్మ మీ అబ్బాయి కానీ మీ అమ్మాయి కానీ ఎలాంటి వాళ్ళో మీకు తెలిసినప్పుడు ఎదుటి వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేసి ఇలాంటి నరబలులు ఇవ్వటాలు, ఎదుటి వాళ్ళని చంపేయటాలు, ఎదుటి వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చి కడుపు కోత చేయటాలు మానేయండి. అర్థమైందా? ఆస్తులు రాయకపోతే అదేంటిది బాల్య వివాహం చేసుకున్నారని కేసులు పెడతాం, 498లు పెడతామని బెదిరించడాలు ఇవన్నీ మానుకోండి. అర్థమైందా?